హలో అండి, నాకు రిలేషన్షిప్లో ప్రాబ్లం ఉంది, నేను గొడవలు పడుతున్నాను, నా బాయ్ ఫ్రెండ్ మాట్లాడట్లేదు, నా గర్ల్ ఫ్రెండ్ మాట్లాడట్లేదు. మేడం నాకు నా రిలేషన్షిప్ బ్యాక్ రావాలి, నా లవర్ నా కోసం రావాలని ఇలా నాకు చాలామంది రిక్వెస్ట్ చేశారండి. రిలేషన్షిప్ కోసం ఏదైనా చిన్న రెమెడీ చెప్పండి అని. సో మీకోసం నేను రిలేషన్షిప్ రెమెడీతో వచ్చేసాను. సో చాలా సింపుల్ అండి. ఒక చిన్న కాగితం తీసుకోండి. ఆ కాగితం మీద మీ పేరు, మీ బాయ్ ఫ్రెండ్ లేదా మీ హస్బెండ్ ఎవరితో అయితే రిలేషన్షిప్ తీయగా అవ్వాలి, హార్మోనియస్గా అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళ పేరు రాయండి. అంటే ఇప్పుడు నా పేరు సౌమ్య, మా హస్బెండ్ పేరు రాజేష్, sowmyarajesh, ఇలా పేర్లు రాసేసి ఒక పేపర్లో మీరు ఒక చిన్న బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో మీ పేపర్ ఏదైతే పేర్లు రాశారో ఆ పేర్లని మీరు ఫోల్డ్ చేసేసి ఆ బౌల్లో పెట్టేసి తేనె వేయండి. ఈ విధంగా మీరు చేసినట్టయితే మీ రిలేషన్షిప్ స్వీట్ అండ్ అవుతుంది, చాలా హార్మోనియస్గా అన్యోన్యంగా ఉంటుంది. ఏది చేసినా అద్భుతంగా నమ్మకంతో చేయండి. కమెంట్ చేయండి మీ రిలేషన్షిప్ని పాజిటివ్గా చేంజ్ చేసుకున్నాక. Thank you.